శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము చాలా మంచి పరిహారాన్ని చెప్పుకోబోతున్నాము. ఇందులో తంత్రాలు మంత్రాలు ఏమి చేయవలసిన అవసరం లేదు, అనుష్ఠానములు ఏమీ లేవు, యజ్ఞాలు లేవు. ఈ పరిహారాన్ని స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మీ ఇంట్లోనికి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. మీ ఇంటిపై ఏదైనా తంత్రక్రియలు జరిగినా, ఏదైనా దిష్టి దోషాలు ఉన్నా, ఏదైనా బంధన యోగాలు ఉన్నా వాటి శక్తి అంతా కూడా అంతమైపోతుంది. ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో అవన్నీ కూడా మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతాయి. సుఖ సమృద్ధులు అనేవి మీ ఇంట్లోనికి అడుగు పెడతాయి. ఇంట్లో ప్రేమ భావన అన్నది పెరుగుతూ వస్తుంది. మీరు ఈ పరిహారాన్ని చేసిన తర్వాత ఒక శక్తి అన్నది మీకు మద్దతుగా ఉంటుంది. దీని వలన మీ భవిష్యత్తులో జరగబోయే విషయాలు కూడా మీకు తెలుస్తాయి. మీ ఇంట్లో ఏదైనా ఇబ్బందులు కలుగుతూ ఉన్నట్లయితే వాటికి పరిహార మార్గాలు అనేవి మీకు కలలో కనిపించడం ప్రారంభమవుతాయి. రకరకాల వృక్షాల మీద రకరకాల యోనులలో జన్మించిన జీవుల యొక్క నివాసం ఉంటుంది. మీకు అవి మద్దతును ఇవ్వడం ప్రారంభిస్తాయి. మీ ఇంట్లో నాలుగు వైపుల నుండి కూడా సుఖ సమృద్ధులు అనేవి పెరుగుతూ వస్తాయి. తంత్రక్రియలు, బంధన యోగాలు వీటన్నింటి నుండి ముక్తి అన్నది తప్పకుండా లభిస్తుంది. కానీ మీకు ఈ శక్తి ద్వారా ఏం లభిస్తుంది అంటే మీ భవిష్యత్తు మీకు కనిపిస్తుంది. ఈ క్రియను మీరు కొన్ని రోజుల పాటు చేయాలి. ఆ తర్వాత మీకు ఆ శక్తి అన్నది సిద్ధించబడుతుంది. మీరు మీ ఇంటికి దగ్గరలో ఏదైనా ఒక పెద్ద వృక్షం ఉంటే చూసుకోండి. చిన్నదిగా ఉండకూడదు, పెద్దదిగానే ఉండాలి. రావి చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, వేప చెట్టు కానీ మీరు కొద్దిగా పచ్చి పాలను తీసుకోండి. ఎక్కువగా మర్రి చెట్టు వద్దకు వెళ్ళే ప్రయత్నాన్ని చేయండి. అది కుదరనప్పుడు మాత్రమే రావి చెట్టు వద్దకు కానీ వేప చెట్టు వద్దకు కానీ వెళ్ళండి. పచ్చి పాలను తీసుకోండి. మీరు తెల్లవారుజామునే 5 గంటల నుండి 6 గంటల లోపు ఈ క్రియను చేసుకోవడము చాలా చాలా మంచిది. మీరు పచ్చి పాలను తీసుకుని అగరబత్తీలను తీసుకుని వెళ్ళండి. మీరు ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత, పూజ అంతా పూర్తి అయిన తర్వాత ఉదయము 5 గంటల నుండి 6 గంటల లోపు కొద్దిగా పచ్చి పాలను తీసుకుని ఏదైతే మీ ఇంటికి దగ్గరలో పెద్ద వృక్షం ఉందో ఆ వృక్షం యొక్క మొదట్లో పోయడం ప్రారంభించండి. మర్రి, వేప, రావి ఈ మూడు వృక్షాలలో ఏదో ఒక వృక్షానికి పోసిన తర్వాత 2 అగరబత్తీలను వెలిగించండి. కొన్ని రోజుల పాటు మీరు ఈ క్రియను కంటిన్యూగా చేయండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే మీ ఇంట్లోనికి లక్ష్మీ ఆగమనము అనేది జరుగుతుంది. తంత్రక్రియలు, బంధన యోగాలు, నెగిటివ్ ఎనర్జీస్ ఏమైనా ఉంటే మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి.
ఇంట్లో ఏవైతే చెడ్డ శక్తులు ఉన్నాయో అవన్నీ కూడా మీరు తీసుకుని వెళ్ళే పాలతో పాటే మీతో పాటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళిపోతాయి. మెల్లిమెల్లిగా మీ ఇంటికి పట్టిన గ్రహపీడలు అన్నీ కూడా దూరంగా వెళ్ళిపోతాయి. అదేవిధంగా ఆ వృక్షంలో ఉన్న పాజిటివ్ ఎనర్జీస్ అనేవి మీ ఇంట్లోనికి ప్రవేశిస్తాయి. మీ భవిష్యత్తును మీకు చూపిస్తాయి. ఇంకెప్పుడు ఎటువంటి ఇబ్బంది కూడా మీ జీవితంలోనికి రాదు. వచ్చినా కూడా మీకు తప్పకుండా ఆ శక్తి అన్నది సహాయం చేస్తూ ఉంటుంది. చాలా చాలా సాధారణమైన పరిహారము. కొన్ని రోజులు చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ని తప్పక కామెంట్ చేయండి.